హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ Ramyasri. Welcome to my channel అండి. ఈరోజు మనం చక్కెర గవ్వల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకా స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, ఈవినింగ్ రాగానే పిల్లలు ఏం స్నాక్స్ చేస్తావని అడుగుతూ ఉంటారు కదా, ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంటాయని. వంట రాని వాళ్ళు కూడా చేసేస్తారండి, అంత ఈజీగా ఉంటాయి ఈ గవ్వలు. ఇప్పుడు చక్కెర గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి మూడు కప్పుల మైదా పిండి తీసుకున్నానండి నేను ఇక్కడ. మీరు కావాలంటే సగం మైదా ఇంకా సగం గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. లేదు నేను పూర్తిగా మైదా అస్సలు అవసరం లేదంటే పూర్తిగా గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మూడు కప్పుల వరకు మైదానే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెము ఉప్పు వేసానండి. అలాగే మనకి క్రంచీనెస్గా ఉండాలి అంటే గవ్వలు ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేస్తున్నానండి నేను ఇక్కడ. మీరు ఇక్కడ నెయ్యి బదులు బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కాచుకున్న నూనెను కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇక్కడ నెయ్యిని వేసాను. ఇప్పుడు ఆ నెయ్యి పూర్తిగా పిండిలోకి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక మనకి ఇలా ఉండ కడితే మనకి విరగకుండా ఉండాలండి. అప్పుడు మనకి నెయ్యి బాగా కలిసిపోయిందని మనకి తెలిసిపోతుందన్నమాట. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళని పోస్తూ మనం పిండిని ఒక ముద్దలాగా తయారు చేసుకుందామండి. మరీ పల్చగా కాకుండా మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మనం పిండిని తడుపుకోవాలి. మనకి ఉండలు చేసే విధంగా రావాలి అన్నమాట. నాకైతే ఇక్కడ కనీసం ఒక గ్లాస్ నీళ్ళైతే పడ్డాయండి ఈ పిండిని మొత్తం తడపడానికి. చూసారు కదండి, మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మృదువుగా ఇలా తడుపుకోవాలండి. ఇప్పుడు దీనిని తడిపేసుకున్నాం కదండి. ఒక తడిగుడ్డతో కానీ లేదంటే ఇలా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేసుకుందామండి. పిండి అనేది కొంచెం నానుతుంది. ఇప్పుడు పదిహేను నిమిషాలు అవ్వింది కదండి. ఒకసారి బాగా పిండిని మరోసారి ఒక రెండు నిమిషాల పాటు ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనిని కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా ఉండలుగా తీసుకొని ఒక బాల్ షేప్లో మనం తయారు చేసుకుందామండి. మీరు చేసుకునే సైజుని బట్టి తీసుకోండి. నేనైతే మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో తయారు చేస్తున్నానండి. ఉండలన్నీ తయారు చేసుకున్నాను కొన్ని కొన్ని. మీ దగ్గర గవ్వల పీట ఉంటే గవ్వల పీటతో ఇలా తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా ఈజీగా మనము ఒక ఉండ పెట్టేసి ఇలా రాసామనుకోండి, అదే మనకి రోల్ అయిపోయి గవ్వల షేప్ వచ్చేస్తుంది అనమాట. మనకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదు మీకు గవ్వల పీట లేదు అనుకుంటే ఇలా మనకి జాలి ఉంటుంది కదండి, దానిపైన కూడా మనము చేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీగా అవుతుందండి. మన ఇంట్లో అయితే ఉంటుంది కదా, పూరీలు అలా వేయించే గరిటె ఉంటుంది కదా చిల్లులది, దాంట్లో ఇలా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది ఇది కూడా. ఇప్పుడు ఇంకొక మాదిరి కూడా చూపిస్తానండి. మీరు మన ఇంట్లో ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్ పైన కూడా మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది కూడా చాలా ఈజీగా వస్తుందన్నమాట మనకి గవ్వల షేపు. మీరు ఏదైనా కానీ తీసుకొని చేయొచ్చండి. ఇప్పుడు నేనైతే పీట పైనే చేస్తున్నానండి, చాలా బాగా వస్తుంది వీటి రెండింటి కంటే కూడా. ఇప్పుడు విడివిడిగా మనము ఎన్ని కావాలనుకుంటే అన్నిటినీ మనము ఈ వీటిని తయారు చేసుకుందామండి గవ్వలని. చూసారు కదండి, నేను కొన్ని కొన్ని వేస్తున్నాను, పూర్తిగా ఒకటేసారి చేసుకోలేదన్నమాట. అంటే మూడు కప్పుల వరకు పిండి ఉంది కాబట్టి ఒకటేసారి తయారు చేయలేం కదా, కొన్ని కొన్నిగా తయారు చేసి ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ నేను మీడియం హై ఫ్లేమ్లో నూనెని బాగా మరిగించుకున్నానండి. మీడియం హై ఫ్లేమ్లో, మరీ హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడి చేసుకోవద్దు, లేదంటే గవ్వలు లోపల పైన క్రిస్పీగా లోపల పచ్చిగా ఉంటాయి, తినడానికి అస్సలు టేస్టీగా ఉండదు. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము గవ్వల్ని మంచిగా వేయించుకుందాము. కనీసము ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మనకి టైం అయితే పడుతుందండి ఈ గవ్వలన్నీ వేయించుకోవడానికి. మంచిగా కలర్ రావాలి, క్రిస్పీగా కూడా అవ్వాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్ అయితే మనకి రావాలండి, అప్పుడే మనకి గవ్వలు అనేటివి చాలా టేస్టీగా అవుతాయన్నమాట. కనీసము ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మనకి ఇవి కాగడానికి టైం పడుతుంది. పైనుంచి కిందికి, కింది నుంచి పైన వరకు మనం ఇలాగే వేయించుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో మాత్రము అస్సలు కాల్చొద్దండి. చూసారు కదండి, అన్నీ ఒకటే కలర్లో వచ్చేసాయి మంచిగా ఈవెన్గా మనకి గవ్వలైతే మంచిగా వేగిపోయాయి. మనకి ఇలా గల్ గల్ అని సపోర్ట్ రావాలండి మనకి, అప్పుడే మనకి గవ్వలు అనేటివి వేగినట్టు తెలుస్తుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లో వేసేటప్పుడు మనకి సౌండ్ రావాలండి. వీటిని మాత్రము లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో కాదు. లేదంటే పైన వేగిపోయి లోపటంతా పిండి పిండిగా ఉంటాయండి. ఇప్పుడు అన్నీ వేయించుకున్నానండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. ఇలా మనము చేతితో ఇలా నలిపేస్తే మనకి ఊడిపోవాలన్నమాట. చూసారు కదా, అంత క్రంచిగా అయ్యాయి. నెయ్యి కూడా వేసాం కదా, లో ఫ్లేమ్లో మనం వేయించుకున్నాము కాబట్టి.
ఇప్పుడు దీనికి మనము చక్కెర పాకాన్ని పట్టుకుందామండి. ఒక పెద్ద గిన్నెలోకి నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు అయితే వేసుకుంటున్నానండి చక్కెర. మీరు కావాలంటే ఎక్కువగా తినాలి అనుకుంటే టూ కప్స్ కూడా వేసుకోవచ్చు, కానీ వన్ అండ్ హాఫ్ కప్ అయితే మీకు సరిపోతుందండి. మూడు కప్పులు వేసాం కదా మనము పిండిని, దాన్ని బట్టి నేను వేసాను. ఇప్పుడు పావు కప్పు నీళ్ళను వేస్తూ చక్కెరని మనము కలిపేసుకుందామండి కరిగేంతవరకు. చూస్తారు కదండి, ఒక ఐదు నిమిషాల్లో మనకి చక్కెర అనేది బాగా పాకం పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసి కలుపుకుందాము. అలాగే ఒక రెండు చుక్కల వరకు నిమ్మరసం అండి. మనకి గవ్వలు అనేటివి అతుక్కోకుండా బాగా వస్తాయన్నమాట, విడివిడి అయిపోతాయి మనము నిమ్మరసం వేసుకుంటే. ఇంకా పాకం కుదరలేదండి, ఇంకా కొంచెము మనకి కొద్దిగా ఇంకా పాకం రావాలి అన్నమాట. మనకి ఇలా తీగ పట్టుకొని చూస్తే తీగ మధ్యలో విడిపోవద్దు, ఇంకా కొంచెం గట్టిపడాలండి పాకము. నీళ్ళని ఎక్కువగా వేసుకోవద్దు, చాలా టైం పడుతుంది పాకం పట్టడానికి. అందుకే మనము పావు కప్పే వేసాము. ఇప్పుడు పాకం బాగా ఉడికిపోతుంది కదండి, చూసారు కదా తీగ పాకం అయితే రెడీ అయిపోయింది. మధ్యలో విరగట్లేదు, గట్టిగా అయింది. చూసారు కదా, ముదురు పాకం వచ్చింది. ఇప్పుడు మనము ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలాంటి పాకం అయితే మనకి గవ్వలకి బాగా పట్టుకుంటుందండి. మీరు బెల్లాన్ని కూడా సేమ్ ఇలాగే కొలతతో కూడా చక్కెర బదులు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాం కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఆ షుగర్ సిరప్ అనేది ఆ గవ్వలకి బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి చక్కెర గవ్వలు. కనీసం మనకి ఇవి నెల రోజుల పాటు అయితే నిల్వ ఉంటాయి. ఇప్పుడు స్కూల్ నుండి పిల్లలు రాగానే ఇవ్వచ్చు, లేదంటే మనం ఏదైనా జర్నీకి వెళ్ళేటప్పుడు కూడా మనము వీటిని కూడా తీసుకెళ్ళొచ్చండి. చాలా బాగుంటాయి. ఇంకా మనం ఇలాచీ కూడా వేసాము, నెయ్యి కూడా వేసాము కదా, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, మంచిగా గవ్వలకైతే సిరప్ బాగా పట్టేసుకుంది. ఇప్పుడు దీనిని ఇలాగే వదిలేద్దామండి ఒక ఐదు నిమిషాల పాటు. దాని తర్వాత మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, పూర్తిగా పాకం చల్లారిపోయింది. మంచిగా షుగర్ సిరప్ అనేది కోటింగ్ లాగా వైట్ వైట్గా ఉంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేయగానే వెన్నలాగా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి, లైక్ చేయకుండా కూడా అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ.